శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజ గదిలో దీపారాధన చేసే సమయంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలోనే తెలుసుకుందాము. రోజు ఇంట్లో పూజ చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయి అని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ కూడా తలుపులు వేసుకుని ఉంచాలి. అలా తలుపులు లేనివారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టెన్ అయినా కూడా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరుచుకోవాలి. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజా గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుడి ఫోటోల దగ్గర ధనాన్ని ఉంచుతూ ఉంటాము, కానీ అలా ఉంచకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధనకు ఆవు నెయ్యి వాడడము చాలా చాలా మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోనికి అస్సలు వెళ్ళకూడదు. పూజ గదిలో ఉదయము సాయంత్రము తప్పనిసరిగా దీపాన్ని వెలిగించుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపాన్ని వెలిగించడం వలన విశేషమైన ఫలితాలు వస్తాయి. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టును ధరించే అలవాటును చేసుకోండి. జుట్టు విరబోసుకుని స్త్రీలు అస్సలు పూజ చేసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, వస్తువులను పెట్టకూడదు. వీటి వలన పూజలో వచ్చే ఫలితాలు అనేవి మీకు అంతగా రావు. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పకుండా ఉంచుకోవాలి. పూజా గదిలో ముందుగా వినాయకుడి ఫోటోని ఉంచుకోవాలి. ఆ తర్వాతే మిగిలిన దేవుని ఫోటోలను మీరు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా పూజా గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురుగా ఒకదానికి ఎదురుగా ఒకటి ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవుడి గదిలో మనం శుభ్రం చేయడం లాంటి పనులను ఎప్పుడూ కూడా చేయకూడదు. దేవుడి గది ఎప్పుడూ కూడా చీకటిగా ఉండకుండా చేసుకోవాలి. దేవుడి గదిలో ఎల్లప్పుడూ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండే విధంగా చూసుకోవాలి. అక్షింతల విషయంలో బియ్యాన్ని తీసుకున్నప్పుడు ఆ బియ్యము విరగకుండా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. విరిగిన బియ్యంతో అక్షింతలు తయారు చేసుకుని వాటితో పూజలు చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి ఫలితాలు కూడా లభించవు. డైరెక్ట్గా నేలపై కూర్చుని మనము పూజ చేసుకోకూడదు. చాపను కానీ ఏదైనా వస్త్రాన్ని కానీ వేసుకుని దానిపై కూర్చుని పూజ చేసుకుంటే చాలా మంచిది.
పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చెయ్యాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచడము చాలా చాలా శుభప్రదము. నైవేద్యంగా తీపి పదార్థాలను చేసేటప్పుడు చక్కెర కంటే కూడా బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగించడము చాలా మంచిది. ఇక ప్రతి వారము కూడా పూజ చేసేవారు వాడిపోయిన పువ్వులను ఏదైనా నదిలో కలపడం మంచిది. మీరు ప్రతిరోజు కూడా తీసిన పువ్వులను ఒక పక్కన పెట్టుకుని మీకు వీలు కుదిరినప్పుడు వాటిని ఒక నదిలో, ప్రవహించే నదిలో వేసేయండి. మీకు మంచి జరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము పూజ గది ఈశాన్య మూల ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. దీని వలన ఇంట్లోనికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. మీకు సంతోషము, అదృష్టము కలగాలి అని పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ కూడా తూర్పు వైపుగా ఉండే విధంగా మీరు పూజను చేసుకోండి. పడమర ముఖంగా పూజ చేయడం వలన సంపద పెరుగుతుంది. అదే సమయంలో దక్షిణ ముఖంగా మాత్రము పూజలు చెయ్యకూడదు. ఇలా చేయడం వలన అశుభ ఫలితాలే కలుగుతాయి. నరదృష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి మన పూజా గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే పూజా గదికి ఆనుకుని ఎటువైపునా కూడా నాలుగు దిక్కులను ఎటువైపునా కూడా బాత్రూమ్ అయితే ఉండకూడదు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. దేవుడి గదిలో బూజులు ఉండకూడదు. ఎప్పుడు కూడా పూజా మందిరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచుకోకూడదు. ప్రతి కుటుంబము కూడా ప్రతిరోజు కూడా తమ కుల దైవాన్ని తప్పనిసరిగా పూజించుకోవాలి. పరమేశ్వరుడికి వెలగ పండ్లు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వలన మనకి దీర్ఘాయుషు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలు ఉంచకూడదు అని వాస్తు శాస్త్రం చెబుతోంది. పూజా గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపై ఉండే విధంగా చూసుకోవాలి. అంతకన్నా పెద్ద విగ్రహాలకి మనము ఇంట్లో పూజని చేయకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారము దేవతామూర్తుల విగ్రహాలను ఎల్లప్పుడూ డైరెక్ట్గా నేల మీద పెట్టేయకూడదు. ఒక చిన్న ప్లేట్ని ఏర్పాటు చేసుకుని వాటిలో మీరు ఈ ఫోటోలను పెట్టుకుని పూజ చేయడం వలన మీకు ఆ పూజ యొక్క ఫలితాలు అనేవి అధికంగా వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.